Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో ఒక మంచి బ్యూటిఫుల్ ప్లేస్ అయితే చూపించబోతున్నాను. కొంచెం దగ్గరలోనే duck lake అయితే ఉందన్నమాట. సో ఈవినింగ్ టైంలో కానీ వెళ్ళామంటే మంచి టైం పాస్ అవుతుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ప్లేస్. సో ఇంకా సమ్మర్ స్టార్ట్ అవ్వకముందు సో మేమైతే ఆ రోజు అయితే వెళ్ళామన్నమాట. మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అయిందంటే ఎక్కడ కూడా వెళ్ళలేము, అంత ఎండగా ఉంటుంది, బయట గాలులు కూడా వేడిగా ఉంటుంది కదా. సో ఏ పార్క్ కానీ లేక్స్ కానీ వెళ్ళలేమన్నమాట. సో ఎండ ఎక్కువగా ఉండ ముందుకే వెళ్ళాలని చెప్పేసి ఒక రోజు ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఇక్కడ బిల్డింగ్ చూసారా, ఇక్కడ కొన్ని బిల్డింగ్స్ చూస్తే మనము రాజుల కాలంలో భవనాలు ఉంటాయి కదా, సో అలా అనిపిస్తాయి అన్నమాట కొన్ని బిల్డింగ్స్ చూస్తే. జస్ట్ ఒక 7 to 10 minutes లోపల ఈ ప్లేస్కి అయితే రీచ్ అయిపోయాము. అంత దగ్గరలో ఉందన్నమాట. కాకపోతే ఎక్కువ యూటర్న్స్ అయితే ఉండడం వల్ల దూరం అనిపిస్తుంది. సో ప్లేస్ అయితే మనం ఎగ్జాక్ట్గా అయితే duck lake అని గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఈజీగా అయితే ఈ లొకేషన్ అయితే వెళ్ళిపోవచ్చు. మొత్తానికైతే ఈ దగ్గర లేక్ దగ్గరకి అయితే వచ్చేసాము. అక్కడ దూరంలో ఒకటి టవర్ లాగా కనిపిస్తుంది కదా, దాని వచ్చేసి కార్నిష్ అంటారు. సో చాలా బాగుంటుంది చూడ్డానికైతే ఆ ప్లేస్. ఇక్కడ దానికి సంబంధించి వాళ్ళ ఫ్లాగ్, అలాగే ఇక్కడ నేమ్ తోటి I love Khobar అని ఇలా చక్కగా భలే నేమ్ ప్లేట్ తోటి భలే ఉందన్నమాట. సో పార్క్ అయితే ఇదనమాట. ఇక్కడ చాలా మంది కూడా పీస్ఫుల్గా వచ్చి ఫ్యామిలీస్ తోటి చిన్నపిల్లలకైతే కూడా మంచి టైం పాస్ అవుతుంది. ఇక్కడ కూర్చొని వాళ్ళు మ్యాట్స్ కానీ చైర్స్ కానీ తెచ్చుకుంటారు, కూర్చొని స్నాక్స్ అన్ని కూడా తినుకుంటా హ్యాపీగా ఈవినింగ్ టైంలో అయితే మంచిగా స్పెండ్ చేస్తారు. ఇవే డక్స్ అనమాట. ఒక లేక్ అయితే రౌండ్గా ఉంటుంది, దాని చుట్టూ అంతా కూడా ఇలా డక్స్ అయితే ఉంటాయి. వాటికి చిన్న చిన్న హౌసెస్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ నేను ఫోటో కానీ వీడియో కానీ తీసుకుంటుంటే అదే పనిగా వాటి వైపే చూస్తున్నాయి అన్నమాట. చాలా క్యూట్గా భలే అనిపించాయి. ఈ లేక్ చుట్టూ అంతా కూడా ఎక్కడ పడితే అక్కడ మొత్తం చాలా రకాల బాతులు అయితే ఉన్నాయి. సో వాటికి వేడిగా అనిపించినప్పుడు ఈ వాటర్లోకి అయితే వెళ్ళి చక్కగా మొత్తం ట్రావెల్ చేస్తూ ఉంటాయి. వీటికి ఉండడానికి ఒక చిన్న చిన్న హౌసెస్ కూడా ఉన్నాయన్నమాట ఈ లేక్ చుట్టూ. ఇక్కడ ఎవరు వెళ్లకుండా ఇలా చుట్టూ అంతా కూడా అయితే పెద్దగా ఇలా కడ్డీలు అయితే పెట్టేశారు. లోపలికి వెళ్ళడానికి అయితే పర్మిషన్ లేదన్నమాట. ఎవరిదైనా సరే ఇక్కడ నిలబడి చూడాల్సిందే. సో ఇక్కడ చూపించాను కదా, ఇలాంటి చిన్న చిన్న హౌసెస్ అన్ని కూడా వాటికి ఉన్నాయన్నమాట. అక్కడ మధ్యలో చుట్టంతా కూడా ఈ విధంగా ఉంటుంది. వన్ సైడ్ అంతా ఈ duck lake ఉంటే దీనికి ఆపోజిట్ రోడ్లోనే ఓషన్ అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, బహ్రెయిన్కి వెళ్ళే బ్రిడ్జ్ ఉంటుంది. సో ఆ ఓషన్ అయితే ఇక్కడే ఉందన్నమాట, దీనికి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ వాకింగ్ చేయడానికి కూడా చాలా మంది వస్తూ ఉంటారు, దగ్గరలో హౌసెస్ ఉన్న వాళ్ళు. ఇవి చూసాయా, చక్కగా స్విమ్ అయితే చేస్తున్నాయి. రెండు బాతులు అయితే వచ్చేసి ఇలా ఆడుకుంటూ ఇక్కడ చూడడానికి వచ్చిన వాళ్ళు వాటికి స్నాక్స్ అయితే పెడుతూ ఉంటారు. ఎక్కువగా కార్న్ అలాంటివి పెడుతూ ఉంటారు అన్నమాట. మధ్య మధ్యలో కూర్చోడానికి కొన్ని చైర్స్ కూడా పెట్టారు దీని చుట్టూరా. వాకింగ్ చేసే వాళ్ళకి, ఫ్యామిలీతో పిల్లలతోటి కొంచెం మంచి టైం స్పెండ్ చేయాలి ఈవినింగ్ అనుకున్న వాళ్ళకి ఈ ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, పీస్ఫుల్గా కూడా ఉంటుంది. మనం లేక్ లోపలికి కూడా వెళ్ళొచ్చు అనమాట. కొన్ని బోట్స్ అయితే ఉంటాయి. మరి మేము వెళ్ళిన టైంకి అయితే ఆ పర్మిషన్ అయితే అప్పుడు పెట్టలేదు. మరి ఏ టైంలో అయితే ఉంటాయో తెలియదు. కొన్ని మనీ పే చేసామంటే మనం ఈ వాటర్లోకి కూడా బోట్ నుంచి ట్రావెల్ చేయొచ్చు అన్నమాట. సో మరి మేము వెళ్ళిన రోజు అయితే ఆ గేట్స్ అయితే ఓపెన్ చేయలేదు, మొత్తం అన్ని కూడా క్లోజ్ చేసి ఉన్నారు. ఆ రోజు కూడా చాలా క్రౌడ్ అయితే ఉంది. ఇంకా ఏం ఉండదు, దీని చుట్టూ మొత్తం అన్ని కూడా ఈ డక్స్ అయితే ఉంటాయి. ఇక్కడ కొంతమంది పిల్లల్ని కూడా పంపిస్తున్నారు, కానీ ఇక్కడ పర్మిషన్ అయితే ఉండదు అనమాట.
ఇక్కడ మెయింటైన్ చేసే పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు కానీ చూసారంటే అస్సలు అలో చేయరనమాట, పిల్లల్ని అస్సలు పంపించరు. ఇంక ఇక్కడ దూరంగా ఒక టవర్స్ లాగా ఉన్నాయి కదా, ఇది ఏమైతే పిక్చర్స్ అయితే భలే ఉన్నాయి. ఇక్కడ ఒక పెద్ద స్పీకర్ కూడా ఉందన్నమాట దీని ప్లేస్లోనే. ఇక్కడ ఎక్కువ కూడా నమాజ్ అయితే జరుగుతూ ఉంటుంది కదా, సో ఆ స్పీకర్స్ తోటి మొత్తం అన్ని కూడా అంత సరౌండింగ్ అంతా కూడా వినిపిస్తుంది. ఇవే ఆ స్పీకర్స్. సో ఈ ప్లేస్లో కూర్చొని కొంతమంది పీస్ఫుల్గా అయితే ఇక్కడ ఆ నమాజ్ అయితే కూడా వింటూ ఉంటారు, ఇక్కడ కూడా చేసుకుంటూ ఉంటారు. ఏముండదు ఈ ప్లేస్లోని, మనకు పీస్ఫుల్ టైం కావాలి అనుకుంటే ఈవినింగ్ టైంలో ఇది ఈ ప్లేస్ అయితే చాలా బెస్ట్ అనమాట. కాసేపు వీటిని చూసుకుంటూ అలాగే టైం పాస్ అయిపోతుంది. వాకింగ్, జాగింగ్ ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈవినింగ్ టైంలో వస్తే చాలా బెస్ట్గా ఉంటుంది. అలా మధ్య మధ్యలో కూడా కొన్ని స్నాక్స్ సెంటర్స్ కూడా ఉంటాయన్నమాట. సో కావాలనుకున్న వాళ్ళు స్నాక్స్ కూడా కొనుక్కొని ఇక్కడే తింటూ ఉంటారు. లేదంటే ఇంటి దగ్గర నుంచే మొత్తం అన్ని కూడా ప్యాక్ చేసుకొని వచ్చి ఒక కింద మ్యాట్ అయితే వేసుకొని హ్యాపీగా పిల్లలతోటి ఎంజాయ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇంకా మేమైతే పార్క్ అయితే చూస్తూ ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. చూసారా, దారమ్మడు చూసినప్పుడు ఇక్కడ ఇవన్నీ కూడా సౌదీ హౌసెస్, ఎంత పెద్ద బిల్డింగ్స్ అయితే ఉన్నాయో. ఇవన్నీ చూస్తూ ఉంటే మనకి రాజుల కాలము బిల్డింగ్సే గుర్తొస్తాయి అన్నమాట. అంత పెద్ద పెద్దగాను అంత స్పేషియస్ గాను ఉంటాయి ఇక్కడ సౌదీ వాళ్ళు ఉండే హౌసెస్ అయితే. ఈ హౌస్ చూసారా ఎంత బాగుందో. ఇక్కడ నుంచి ఇంకా ప్రతి హౌస్ అయితే ఒక చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తాయి. కానీ ప్రతి ఇంటి చుట్టూ మాత్రం ఎన్నో రకాల మొక్కలు అయితే ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్న టెంపరేచర్కి ఎన్ని మొక్కలున్నా కూడా సరిపోవు అన్నట్టుగా అంత టెంపరేచర్ ఉంటుంది కదా. ఎక్కడ చూసినా గ్రీనరీగా మంచి మంచి ఫ్లవర్స్, రకరకాల ఫ్లవర్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కొన్ని ప్లేసెస్ అయితే. అయినా కూడా చాలా వేడిగా ఉంటుంది అన్నమాట. ఇన్ని చెట్లు ఉన్నా ఇంత వేడి ఉంటే అసలు ఏ చెట్లు లేకపోతే ఇంకెంత వేడిగా ఉంటుందో ఈ ప్లేస్ అని అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా మేమైతే ఆ duck lake అయితే చూసి కాసేపు వాకింగ్ అయితే చేసి ఇంకా ఇంటికి కూడా వెళ్ళిపోయాము. సో ఇది ఈ వీడియో అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అయితే కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.